Welcome to J P News.
నెల్లూరు జిల్లా రాపూరు మండలంలోని ఏపూరు గ్రామం టోల్ ప్లాజా వద్ద అశోక్ లేలాండ్ బోల్తా. వివరాల్లోకి వెళ్తే A P three nine T N double five zero five number గల అశోక్ లేలాండ్ వాహనంలో న్యూస్ పేపర్ల లోడును రైల్వే కోడూరు నుండి నెల్లూరు జిల్లా మర్రిపాడుకు తీసుకుని వెళ్లే క్రమంలో రాపూరు మండలంలోని ఏపూరు గ్రామం వద్ద ఉన్న టోల్ ప్లాజా మలుపు వద్ద మలుపు తిప్పే క్రమంలో బోల్తా పడ్డ అశోక్ లేలాండ్. ఈ వాహనంలో ఉన్న డ్రైవర్ ఏలూరు వెంకటకృష్ణ చిన్నపాటి గాయాలతో బయటపడ్డారు. సంఘటన స్థలంలో ఎవరికీ ఎటువంటి ప్రమాదం జరగలేదు. సమాచారం తెలుసుకున్న రాపూరు పోలీసులు విచారణ చేపడుతున్నారు.
పోలీసు వాళ్ళు రాపూరు తీసుకుపోయారు పోలీసు వాళ్ళు.
బాగుందంట. ఇది ఎట్ట జరిగింది ఇది?
ఇది కోడూరు నుంచి మరిపల్లికి పోతుంది.
ఎన్ని గంటల ప్రాంతంలో జరిగింది?
అది నా మూడున్నరకు జరిగింది.
డ్రైవర్కి ఏమి ఇబ్బందిలే?
ఏ ఇబ్బంది లేదు.
అంతా బాగుందా?
ఉమ్.
ఎట్లా జరిగింది ఇది?
ఈ టర్నింగ్లో అతను మలుపు రోడ్డు ఇస్తలకి గమనించలేక సాయి వెళ్ళిపోయింది.
ఓకే, డ్రైవర్ బాగుంది.
బాగుంది.
టైం బాగుంది.
దూకుడు గాయాలంతే.
టైం బాగుంది నీకు. ఛాన్స్ కూడా లేదు, ఎస్కేప్ ఛాన్స్.